అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద విశిష్టతపై శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో ఈరోజు సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా వివేకానంద స్వామి చిత్రపటానికి పూలమాల వేసిన అనంతరం సదస్సును ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ స్వామి వివేకానందుని బోధనలు ప్రపంచానికి ఆదర్శమని, దేశభక్తి విశిష్టత, యువత నడుచుకునే విధానము అన్నిటిపైన స్పష్టంగా తన యొక్క ఉద్దేశం తెలియజేసి ప్రపంచవ్యాప్తంగా అమెరికా దేశంలోనే ఆయన ప్రసంగం ఇచ్చి ఎంతో మందిని ఆకట్టుకోవడం జరిగిందని, అటువంటి గొప్ప మహానుభావుని జయంతి ఉత్సవాలు త్వరలో జరుగు సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామి వివేకానందుని బోధనలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి రామాలయ భక్త బృందం సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే.